Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Laasya food studio. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో సంకటహార చతుర్థి ఎప్పుడు వచ్చింది, ఏ సమయంలో ముడుపు కట్టుకోవాలి, చంద్రోదయ సమయం, పీఠం పేరు, అలానే పూజా విధానం కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు వాచ్ చేసేసేయండి. ఈ మాఘమాసంలో వచ్చే సంకటహార చతుర్థి ఫిబ్రవరి ఇరవై ఏడా లేదా ఇరవై ఎనిమిదా అని తెలుసుకుందామండి. చవితి తిథి మనకి ఫిబ్రవరి ఇరవై ఏడు మంగళవారం రాత్రి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషములకు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఎనిమిది బుధవారం రాత్రి ఒంటి గంట పన్నెండు నిమిషముల వరకు ఉంటుంది. అయితే మనం సంకటహార చతుర్థి పూర్తి చంద్రోదయ సమయంలోనే జరుపుకోవాలి కనుక ఫిబ్రవరి ఇరవై ఎనిమిది బుధవారం రోజు జరుపుకోవాలి. అంటే ఈ మాఘమాసంలో మనము ఫిబ్రవరి ఇరవై ఎనిమిది బుధవారం రోజు సంకటహార చతుర్థి జరుపుకోవాలి. ఈ మాసంలో పీఠం పేరు సామాన్య ద్విజ పీఠం, నామం పేరు ద్విజప్రియ మహాగణపతి నామం. సంకష్ట చతుర్థి పూజా సమయంలో ఈ నామం నూట ఎనిమిది సార్లు లేదా పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్కసారి జపిస్తే మంచిది. ఇక చంద్రోదయ సమయం రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషములకు. చూసారుగా అండి, మాఘమాసంలో వచ్చే సంకటహార చతుర్థి ఎప్పుడు జరుపుకోవాలి, పీఠం పేరు, నామం పేరు, చంద్రోదయ సమయం అన్నీ తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడిందని, ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మొదటిసారి సంకటహార చతుర్థి చేసుకునే వాళ్ళు ముడుపు ఎలా కట్టుకోవాలి, ముడుపులో ఏమేమి పెట్టుకోవాలి, మళ్ళీ తిరిగి ఆ ముడుపును ఎప్పుడు విప్పి స్వామికి నైవేద్యం సమర్పించాలి, చంద్రోదయ సమయంలో ఎలా పూజను చేసుకోవాలి, అలానే వ్రతకథ అంతా నేను వీడియో చేశానండి. ఆ వీడియో లింక్ నేను మీ కింద డిస్క్రిప్షన్లో అలానే ఎండ్ కార్డ్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. మరో శక్తివంతమైన గణపతి పూజ గురించి చెప్పుకుందామండి. పదకొండు బుధవారాల పాటు ఈ పూజని ఆచరించుకుంటే ఎటువంటి కఠినమైన కోరికలైనా తీరిపోతుంది. పిల్లల చదువులు, ఉద్యోగాల్లో కూడా మీకు కోరినవన్నీ తీరుతాయండి. దీర్ఘకాలంగా ఆరోగ్య సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ పదకొండు బుధవారాలు స్వామిని ఇలా పూజ చేసి చూడండి, తప్పకుండా మీకంతా మంచి జరుగుతుంది. మరి ఆ పూజ ఏంటి, ఎలా ఆచరించుకోవాలని వీడియో చేశానండి. ఆ వీడియో లింక్ నేను మీకు ఎండ్ కార్డ్లో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అది కూడా చెక్ చేయండి. చూసారుగా అండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గురించి ఏదైనా సందేహాలుంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా క్లియర్ చేస్తాను. Thank you for watching.